తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్, సినీ నటి జ్యోతి, మాజీ మంత్రి ఆర్కే రోజా, రవళీలు, సినీ డైరెక్టర్ చందు మోడేటిలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. దర్శనానంతరం ఆలయం వెలుపల చందు మొండేటి మీడియాతో మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, సితారా ఎంటర్ప్రైజెస్ వాయుపుత్ర ప్రారంభించబోతున్నామని, అందుకని ఇవాళ శ్రీవారిని దర్శించుకోవడం జరిగిందని అన్నారు.
నమస్తే అండి. ఆ, తిరుమలకి రావడం, దర్శి స్వామిని దర్శించుకోవడం, మా కార్తికేయ టూ కూడా ఇక్కడే ఓపెనింగ్ అయింది. అయిపోయిన తర్వాత అత్యద్భుతమైన విజయం తర్వాత కూడా మళ్ళీ మేము ఇక్కడికే వచ్చామట. ఆ తర్వాత తండేల్ రిలీజ్ తర్వాత కూడా అది కూడా చాలా బాగా ఆడి సూపర్ హిట్ అయిన తర్వాత కూడా మళ్ళీ అందరం టీం అందరం ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మా కొత్త మూవీ వాయుపుత్ర మొదలవుతుందండి సితారా సితారా ఎంటర్టైన్మెంట్స్లో. సో అందుకే ఈ స్వామివారి దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకోవడం వచ్చామండి. Thank you very much.